Hi friends, నేను మీ Siri. Welcome back to my channel Siri cuisine vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సంక్రాంతి పండగ అయితే వచ్చేస్తుంది కదా, మరి మీ ఇంట్లో పిండి వంటలు చేయడం మొదలు పెట్టారా లేదా కామెంట్ చేసేయండి. ఈ రోజు మేమైతే మా ఇంట్లో లడ్డు ముద్దలు అయితే చేస్తున్నాము. లడ్డు ముద్దలు చాలా పర్ఫెక్ట్గా కుదరాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి. మొదటిసారి చేసినా సరే లడ్డు ముద్దలు చాలా పర్ఫెక్ట్గా సూపర్ హిట్ అయిపోతాయి. కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు అయితే, వంట వీడియోలు అయితే వస్తాయి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ శనగపిండి, లడ్డూకి ఫస్ట్ ఇంపార్టెంట్ శనగపిండి కదా, కాబట్టి ఇక్కడైతే కనుక శనగపిండిని మేము డైరెక్ట్గా షాప్లో కొనకుండా శనగ బేడలు తీసుకొని మిషన్లో ఆడించుకొని తీసుకొచ్చాము శనగపప్పుని. ఇంకా ఆడించుకొని వచ్చిన తర్వాత మనం ఖచ్చితంగా లడ్డు చేసేటప్పుడు ఈ విధంగా శనగపిండిని జల్లించుకొని తీసుకోవాలి. ఈ విధంగా గరకపిండి వస్తుంది కదా, ఇది వచ్చేసి పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత ఇదే విధంగా మనం పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పావు. ఈ పావుతో నేను 5 పావులు శనగపిండితో లడ్డు చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ 5 పావుల్ని ఇదే విధంగా జల్లెట్లో వేసుకొని ఒక్కొక్క పావు మొత్తం పిండి మొత్తం కూడా జల్లించేసుకొని తీసుకోవాలి. జల్లి పెట్టకుండా డైరెక్ట్గా వేస్తే చిన్న చిన్న ఉండలుగా అయితే వస్తాయి, మనకు కలపడానికి చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇలా చేస్తే కనుక చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. శనగపిండి మొత్తం కూడా ఇదే విధంగా జల్లించేసుకున్నాం కదా, ఇంకా లడ్డు చేస్తున్నాం. ఇందులో ఉప్పు కారాలు కలపాల్సిన అవసరం లేదు. అలాగే నేను ఈ వీడియోలో 4 పావులు శనగపిండి చూపించాను, కాకపోతే 5 పావులతో లడ్డు శనగపిండి అయితే తీసుకున్నాను. మామూలుగా లడ్డు కాబట్టి ఇందులో ఉప్పు కారాలు ఏం వేయము. ఇంకా కొంతమంది వంట సోడా అయితే వేస్తారు, కాకపోతే వంట సోడా కూడా స్కిప్ చేయడం చాలా బెస్ట్. ఎక్కువ వంట మాస్టర్లు కూడా చాలామంది యూజ్ చేయరు, నేను కనుక్కున్నాను బయట. మొత్తం శనగపిండిలో ఇంకా మొత్తం జల్లించేసుకున్న తర్వాత నీళ్ళు అయితే వేసుకోవాలి. నీళ్లు మొత్తంగా వేసుకోకుండా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని శనగపిండిని బాగా కలుపుకోవాలి. శనగపిండికి నీళ్లు చాలానే పడతాయి లడ్డుకి, ఈ శనగపిండిలో నీళ్లు చాలానే పడతాయి. అలాగే కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా మొత్తం నీట్గా మిక్స్ చేసేసుకోవాలి, కలిపేసుకోవాలి. ఉండలు అలా లేకుండా. ఈ పిండి వచ్చేసి మనకు దోశ పిండి కంటే కొంచెం జారుడుగా ఉండాలి. అప్పుడే మనకు బూందీ కారాలు, బుడ్డ కారాలు అంటాం మేమైతే కనుక, బుడ్డ కారాలు అయితే బాగా బుడ్డగా మంచి షేప్లో అయితే వస్తాయి. పిండి ఇంకా కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి, కొంచెం గట్టిగానే అనిపిస్తుంది. ఇది కలిపేలోపు మనం పొయ్యి మీద పెనుం పెట్టి నూనె వేసుకొని వేడి చేసుకుందాము. ఇప్పుడైతే నేను కలిపేసుకుంటున్నాను. ఇందులో ఏం లేదు, ఓన్లీ శనగపిండి నీళ్లు వేసి మంచి పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేటట్టు మనం కలుపుకొని తీసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత తెడ్డు అంటాము, ఇది మేము బుడ్డకారాలు చేసుకునే తెడ్డు అంటాము. ఇది పెను మీద పెట్టేసుకోవాలి.
ఆయిల్ వచ్చేసి ఎక్కువ హీట్ అవ్వకూడదు, అలాగని తక్కువ హీట్ కూడా ఉండకూడదు. మనం ఇవి బుడ్డకారాలు కింద పడిందనుకో శనగపిండి పైకి వచ్చేసేయాలి. ఇది వచ్చేసి పర్ఫెక్ట్గా మనకు నూనె అయితే బాగా వేడయింది. ఆయిల్లో వేస్తానే పైకి తేలొచ్చేసేయాలి. అప్పుడే పర్ఫెక్ట్గా కుదురుతాయి బుడ్డకారాలు వచ్చేసి.
కదా.
బూందీ అంటారు కదా, మంచి షేప్ వస్తాయి. ఇవి ఎక్కువ ప్రెషర్ చేస్తే మనకు తోకల్లాగా వచ్చేస్తాయి, పర్ఫెక్ట్ షేప్ అనేది ఉండదు. దీనికి చాలా tips &tricks అయితే ఉన్నాయి, మధ్య మధ్యలో చెప్తూ ఉంటాను, అస్సలు మిస్ కాకండి. ఇవి వచ్చేసి బూందీ మొత్తం కూడా చూడండి చాలా పర్ఫెక్ట్గా కాలాయి. మరీ ఎక్కువ కాలకూడదు, ఇవి కారాలు కాదు కాబట్టి. అలాగని తక్కువ కూడా కాలకూడదు, ఎక్కువ నిల్వ ఉండవు. ఈ విధంగా మంచి టెక్స్చర్ కలర్ వచ్చాయి, మంచి షేప్ వచ్చేసాయి కదా. కొంచెం కొంచెం ఒక్కొక్క బ్యాచ్ వైజ్ అయితే వేసుకోవాలి, మరీ ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు. తర్వాత అయితే ఇవి మొత్తం కాలిన తర్వాత తీసేసుకొని మళ్ళీ ఇంకొక తెడ్డు పెట్టేసి మళ్ళీ ఇంకా కొంచెం పిండి వేసుకొని ఈ విధంగా బ్యాచెస్ వైజ్ మనం బుడ్డకారాలు అయితే వేసుకోవాలి. ఇవి ఎక్కువ ఎక్కువ పట్టవు, కొన్ని కొన్ని మాత్రమే వేసుకుంటూ కారాలు బూందీని మొత్తం కూడా ఇదే విధంగా కాల్చేసుకోవాలి.
పక్కకు వచ్చేసి
ఈ బుడ్డకారాలు మరీ ఎక్కువ కాలకూడదు, అలాగని తక్కువ కూడా కాలకూడదు, మీడియంగా కాల్చుకోవాలి. తక్కువ కాలినాయంటే కొంచెం నిల్వ అనేది తగ్గుతుంది, అంత బాగుండదు. కొంచెం మీడియంగా కరెక్ట్గా కాల్చుకోవాలి, మీడియంగా. మొత్తం కాల్చుకున్న మొత్తం కూడా తీసేసుకొని ఇదే విధంగా శనగ మొత్తం కూడా ఇదే విధంగా చేసుకోవాలి. ఫస్ట్ మనకు శనగపిండి జల్లించుకోవాలి. తర్వాత పిండి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉండాలి. సోడా పిండి కూడా అవసరం లేదు. చాలామంది కొంతమంది వేసుకుంటారు కానీ అవసరం లేదు. వంట మాస్టర్స్ కూడా చాలామంది వేసుకోరు. తర్వాత మనం ఎక్కువ ప్రెషర్ చేయకుండా కావాలి అంటే స్మూత్గా అలా కదపచ్చు, కానీ ఎక్కువ ప్రెషర్ చేస్తే మనకు తోకలు అయితే వచ్చేస్తాయి బుడ్డకారాలకి. ఈ పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో మనకు ఇప్పుడు బూందీ లడ్డు అయితే చూపించబోతున్నాను. చూసారు కదా, బుడ్డకారాలు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి అనుకుంటూ ఉన్నాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి, చూస్తున్నారు కదా. మంచి సైజులో అయితే వచ్చాయి, చాలా పొంగుతూ అయితే వచ్చాయి. మనం సోడా పొడి వేయకపోయినా సరే బాగా వచ్చాయి చూడండి. బయట కొంచెం క్రంచీగా క్రిస్పీగా ఉన్నట్టు ఉండాలి, ఒత్తితే లోపల కొంచెం మెత్తగా ఉండాలి. ఇదే లడ్డుకి పర్ఫెక్ట్. మనకు బూందీ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందంటే ఇప్పుడు పాకం అనేది నెక్స్ట్ ఇది పర్ఫెక్ట్గా కుదిరితే ఇంకా లడ్డు మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయినట్టు. మనం 5 పావుల శనగపిండి తీసుకున్నాం కదా, 5 పావుల శనగపిండికి 4 పావుల చక్కెర అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కన్సిస్టెన్సీ స్వీట్‌నెస్ అయితే పర్ఫెక్ట్‌గా సరిపోతుంది. అంటే ఒక పావుకి ముక్కాలు పావు చొప్పున మనం చక్కెర తీసుకోవాలి. అలాగే 5 పావుల శనగపిండికి 4 పావుల చక్కెర అయితే తీసుకున్నాము ఇక్కడ. అలాగే నీళ్ళొచ్చేసి 1.5 పావు నీళ్ళైతే వేసుకోవాలా. కొంత అంటే పాకం గట్టి పడుతుంది అనే డౌట్ ఉంటే కొంచెం నీళ్ళైతే వేసుకోవచ్చు. తర్వాత మొత్తం బూందీ మొత్తం కూడా ఇంతైతే అయినాయి. ఇవొచ్చేసి చప్పిడి బుడ్డకారెలంటాం మేము. చప్పగా ఉంటాయి. ఉప్పేయం కాబట్టి. చప్పిడి బుడ్డకారాలు మొత్తం కూడా ఒక పెద్ద దవరాకైతే అయ్యాయి. ఇప్పుడైతే ఇంకా పాకం అయితే పొయ్యి మీద పెట్టేసాము. కారాలన్నీ కాల్చేసుకున్నాక చప్పిడి కారాలు మొత్తం కూడా. ఇప్పుడు పాకం అయితే వస్తూ ఉంది. ఇంకా మనం మధ్యలో కదుపుకుంటూ ఉండాలి. దీనికొచ్చేసి పాకం వచ్చేసి ఒక చిన్న తీగ పాకం వచ్చే తీగ లాంటి ఒక పాకం వస్తే సరిపోతుంది. ఎక్కువ ముదరకూడదు. కొంచెం లేతగానే ఉండాలి పాకం అనేది. ఎక్కువ నీళ్ళు వేస్తే పాకం రావడానికి కొంచెం టైం అవుతుంది, ఎక్కువ నీళ్ళు వేసినట్లయితే. అలాగే తక్కువ నీళ్ళు వేసినా కూడా మనకు పాకం అనేది గట్టిపడే అవకాశాలుంటాయి. కాబట్టి పర్ఫెక్ట్‌గా వేసుకుంటే కొంచెం వాటర్ ఎక్కువైతే కొంచెం సేపు ఎక్కువ ఉడికించాల్సి ఉంటుంది. తర్వాత అయితే మొత్తం పాకం అయితే వచ్చేసింది. ఎక్కువ వేడి ఉందనేసి కింద కట్టె పొయ్యి కింద కట్టెలైతే తీసేసాం మేము. ఈ వేడికే ఆల్మోస్ట్ వచ్చేసింది. ఇంకా తీగ పాకం వచ్చేసింది ఆల్మోస్ట్. అందుకే ఇంకా తీసేసాము. ఇంకా గట్టి ముదురుతుంది పాకము. అందుకనేసి ఇంకా కింద కట్టెలైతే తీసేసి ఇంకా వెంటనే ఇందులో మనం ఇలాచి పౌడర్ అయితే వేసేసుకోవాలి. ఇలాచి పౌడర్‌ని బాగా దంచి వేసుకుంటే మంచి వాసన అయితే వస్తుంది. ఈ విధంగా కలిపేసిన తర్వాత వెంటనే పాకం అయితే వచ్చేసింది కదా!
వేస్తాను.
ఇంకా కింద మంట అయితే ఉంది. అగ్గినిప్పులైతే ఉన్నాయి. ఇప్పుడైతే మనం బూందీని కాల్చుకున్నాం కదా! ఈ కారాలు మొత్తం కూడా వేసేసుకోవాలి తొందరగా. మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకుంటూ సగం వేసుకొని మిక్స్ చేసుకొని మళ్ళీ మిగిలిన కారాలు మొత్తం కూడా వేసేసుకొని బాగా కలిపేయాలి.
పట్టుకోమా నువ్వు, నేను రుద్దుతా.
లేట్ చేయకుండా ఫాస్ట్‌గా కలిపేయాలి. వీటికి కొన్ని టిప్స్ కూడా ఉంటాయి. నేను చెప్తాను. పాతకాలంలో దంచేవాళ్ళు రోకలబడి తీసుకొని. ఇప్పుడు నేనైతే ఇది తెడుగట్టె, సంగటి గెలుక్కునే కట్టె. దీంతో మొత్తం వీలైనంత వరకు మనము పాకంని కారాలు, పాకం మొత్తం కలిసే విధంగా కలిపేసుకోవాలా. కలిపేసుకున్న తర్వాత మళ్ళా ఈ తెడ్డుతోనే మనం దంచాలి. కిందికి, మీదికి కలిపేసుకొని పాకం పట్టే విధంగా కలిపేసుకోవాలి. పాకం అయితే చాలా పర్ఫెక్ట్‌గా కుదిరింది అనుకుంటున్నాం మేమైతే గనక. చాలా పర్ఫెక్ట్‌గా కుదిరింది. చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా! తర్వాత మొత్తం కలిపేసుకున్న తర్వాత కొంచెం ఈ విధంగా దంచినట్లు మనం రోట్లో దంచుతాం కదా చట్నీలు అలాగా, అలా ఆ విధంగా దంచినట్లయితే కొంచెం బూందీ వేడికి కొంచెం మెదుగుతుంది. అప్పుడు లడ్డు పర్ఫెక్ట్‌గా కుదురుతుంది. ఫస్ట్ సంగటి గెలుక్కున్నట్టు గెలుక్కోవాలా మొత్తం కలిపేసుకొని. తర్వాత మనము కొట్టినట్టు పైకి కిందికి దంచినట్టు అనుకుంటే బాగా దంచాలా. మేము ఆఫ్లైన్లో కొంచెం సేపు బాగా దంచాము. అప్పుడే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది మనకి. తర్వాత కొంచెం అట్లా కొట్టి కొట్టి కొట్టినట్టు చూడండి, ఈ విధంగా బాగా కలిపేసుకోవాలా. ఇప్పుడు వచ్చేసి మనకు చక్కెర పాకం అనేది బూందీకి బాగా పడుతుంది. అబ్జర్వ్ చేసుకొని చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి, ఈ విధంగా దంచుకోవడం వల్ల బూందీ లడ్డు ముద్దలు పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తాయి. తర్వాత ఇందులో మనము నెయ్యిలో వేయించుకున్న కాజు అలాగే ఎండు ద్రాక్షలు వేసేసుకొని కలిపేసుకోవాలా. ఇప్పుడు మనము ఈ బూందీ పైన ఒక మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలా. ఇక్కడ వచ్చేసి మనకు చక్కెర పాకపు బూందీ బాగా కొద్దిసేపు నానుతుంది. కాసేపటి తర్వాత చూడండి, పాకం బాగా పీల్చుకొని పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది. పాకం వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డూలు ఈ విధంగా చుట్టుకోవాలి, లడ్డూల్లాగా చేసేసుకోవాలి. పాకం చల్లారిపోయిందంటే బూందీ అనేది మనకు పర్ఫెక్ట్ లడ్డూ షేప్ అయితే రాదు, పగిలిపోయే అవకాశం అయితే ఉంటుంది. అలాగే లడ్డూలు చుట్టేటప్పుడు మనకు చేతులకి నెయ్యి అయితే రాసుకొని లడ్డూలు చుట్టుకుంటే మంచి లడ్డు మంచి షైనింగ్గా మెరుస్తూ వస్తుంది. అలాగే మంచి టెక్స్చర్ కూడా బాగుంటుంది. అలాగే ఎక్కువ ప్రెషర్ పెట్టకూడదు లడ్డు చేసేటప్పుడు, కొంచెం మెల్లగానే గుండ్రంగా వచ్చేటట్టు చేసేసుకోవాలి. అన్ని లడ్డూలు కూడా ఒకే సైజు ఉండేటట్టు చేసుకుంటే చూడ్డానికి చాలా బాగా ఉంటుంది. అలాగే ఇదే విధంగా అన్ని లడ్డూలు అయితే చేసేసుకున్నాము. ఇలా ఇంట్లో చేసిన లడ్డు ముద్దలు బయట కొనుక్కొని తెచ్చిన లడ్డు ముద్దల కన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా పర్ఫెక్ట్గా కుదిరాయి లడ్డు ముద్దలు అయితే కనుక. మీరు కూడా ఈ సంక్రాంతి పండక్కి ఈ విధంగా ఒకసారి లడ్డు ముద్దలు ట్రై చేసి ఎలా వచ్చాయి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది కదా. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ సంక్రాంతి. Bye bye.